ప్రజల కోసం ఏపీ స్వాగతం పత్తిపాటి లయన్స్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన సిపిఐ ఎంఎల్ లిబరేషన్ కార్యకర్తలు సమావేశానికి ముఖ్య అతిథులుగా పొలిట్ బ్యూరో సభ్యులు శంకర్ రాష్ట్ర కార్యదర్శి భుగత బంగారాజు హాజరయ్యారు పార్టీ విధానాలు భవిష్యత్తు ప్రణాళికపై పార్టీ సభ్యులతో చర్చించారు ఈ సందర్భంగా పోలిట్ బ్యూరో సభ్యులు శంకర్ మాట్లాడారు కేంద్ర రాష్ట ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతూ ప్రజల్ని మోసం చేస్తున్నారని అన్నారు ఎన్నికల కమిషన్ కేంద్రంలోనూ రాష్ట్రంలో నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించాలని ఆయన సూచించారు రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి భారీ ఎత్తున పార్టీ శ్రేణులు తరలివచ్చేలా సిద్దం చేసుకోవాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు రాష్ట్రానికి చెందిన అధికార ప్రతిపక్ష పార్టీలు రెండు కూడా ఎన్డీఏ ప్రభుత్వం బలపరిచిన ఉపరాష్టపతి అభ్యర్థికి ఓటు వేయడం శోచనీయమన్నారు రాష్ట్రంలో ఎన్నో ప్రజా సమస్యలు ఉన్నప్పటికీ వాటిని పట్టించుకోకుండా సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరుతో ఆర్భాటాలు చేసుకోవడం తగతిన్నారు ప్రజలకు ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో అమలు చేసి అప్పుడు ఈ తరహా ఆర్బాటాలు చేసుకుంటే బాగుంటుందని హితవు పలికారు సోం శంకర్ సిపిఐఎం లి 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 లిబరేషన్ పోలీ బ్యూరో మెంబర్ అండ్ వి హ్ దిస్ క్యాడీ మిటింగ్ టుడే నంబర్ ఒన్ స్పెషల్ ఇంటెన్ యాత్ర ఫ్రోమ్ కల్మినేటెడ్ ఇన్యాల మహాగఠబం ఇన్ బిహార్ ఫోర్ స్టేట్స్ దళా వెస్ట్ బెంగాల్ అండ్ అస్సా వేర్ ద ఎలక్షన్స్ ఆర్ డ్యూ ఇన్ ద ట్వంటీ సిక్స్ ట్వంటీ ట్వంటీ సిక్స్ సో దే ఆర్ ప్లానింగ్ టు గో ఫర్ సమ్ కైండ్ ఆఫ్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఇన్ దీస్ స్టేట్స్ యాజ్ వెల్ ద సుప్రీం కోర్ట్ హాస్ డైరెక్టెడ్ ద ఎలక్షన్ కమిషన్ టు ఇన్క్లూడ్ ఆధార్ కార్డ్ ఆల్సో ఇన్ టు ద డాక్యుమెంట్ ద ప్రాబ్లమ్ ఇస్ ద ఎలక్షన్ కమిషన్ టుడే ఈస్ నాట్ ఎ న్యూట్రల్ కమిషన్ యాజ్ ఇట్ వాస్ ఎర్లియర్ నా యూ కెన్ సే ద ఎలక్షన్ కమిషన్ ఈస్ కంట్రోల్ బై the ruling party, the bjp. because earlier the chief justice was part of the election commission. now the chief justice is removed from the election commission. so now the election commission is decided by two members of the ruling party. the opposition leader, he doesn't have any say in the election commission. this is one important thing. second important thing is the government is already uh, moving towards ంగ్స్ ఓవర్ స్టేట్ల బట్ దిస్ దింగ్ స్పెషల్ ఇంటర్న్స్ రిమన్ యూ కెన్ సే దాట్ ద కార్నర్ స్టోన్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఈజ్ ద యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ బట్ దిస్ యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ ఇస్ బీయింగ్ కిల్డ్ బీయింగ్ ఎలిమినేటెడ్ బై ద ఎలక్షన్ కమిషన్ బై లింక్ గిడ్ విత్ బర్త్ బర్త్ స్టేటస్ సిటిజన్షిప్ స్టేటస్ సో దే వాంట్ టు ఇన్స్టెడ్ ఆఫ్ ఎన్ఆర్ఏ ఎన్ఆర్సీ సిఐఏ ఎట్సెట్రా చంద్రబాబు గవర్నమెంట్ CPM liberation already announced the uh, people six demands that includes minimum wages for all sections of workers the 600 rupees wages for NREG workers and 200 days work in a year but if you look at it the NREG workers agricultural laborers the poor and the marginalized they are getting only one week work today so we say that it should at least be 200 days of work విత్ సిక్స్ చంద్రబాబు ద స్టేట్ ఆఫ్ చంద్రబాబు బిజెపి గవర్నమెంట్ దే ఆర్ ఫార్చ్్రబాబు పార్టీ like So, this meeting is aimed at gearing up the party towards consolidating the organization to fight the NDA, the TDP, the BJP, and the Jansena. Because they are the people, who, they are the parties who are against the people of the state today. So, we are going for a, some kind of a campaign, maybe a month long campaign from, uh, say, uh, November. రాష్ట్ర కార్యదర్శిని మరియు కాకినాడ జిల్లా కేడర్ కన్వెన్షన్లో ప్రధానంగా మరి రేపు డిసెంబరు ఆరు ఏడు తారీఖుల్లో మరి రాష్ట్ర మహాసభలు జరగబోతూ ఉన్నాయి వాటికి సంబంధించినటువంటి మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ కూడా కేడర్ కాన్ఫరెన్స్లు జరిపి దాన్ని సంయుక్త అవుతూ ఉన్నాం అందులో భాగంగానే ఇవాళ కాకినాడలో కాకినాడ జిల్లాలో ఇది జరుపుతూ ఉన్నాం ప్రధానంగా మరి నిన్న ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరిగి దాంట్లో మరి ఇక్కడ ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ చంద్రబాబు జనసేన బీజేపీ ఆల్రెడీ మరి ఉపరాష్ట్రపతికి వాళ్ళ అభ్యర్థికి వాళ్ళు సపోర్ట్ చేయాలి కానీ ప్రతిపక్షంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఎన్డీఏ పార్టీకే సపోర్ట్ చేయడం అనేది జరిగింది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా అక్కడ సెంటర్కి వెళ్ళేటప్పటికి వాళ్ళందరూ కూడా బాయి బాయిగానే వెళ్ళిపోతూ మరి ఇక్కడ ఏదైతే ఉందో మరి ఒకళ్ళొక తిట్టిపోసుకున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యలను వాళ్ళు దానికు వదిలేసి ఈ రోజున వాళ్ళు అనంతపురంలో పెద్ద ఎత్తున సూపర్ సిక్స్ మొత్తం సక్సెస్ సిక్స్ అని చెప్పేసి వాళ్ళు పెద్ద సభ జరపోతూ ఉన్నారు ఇరవై లక్షల మందితో జరుపుతామని చెప్పేసి వాళ్ళు ప్రకటన చేస్తూ ఉన్నారు నిజంగా చెప్పాలంటే వారు పెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో అవన్నీ కూడా పాక్షికంగా అమలు జరుగుతూ ఉన్నాయి మహిళకి బస్సు ఫ్రీ అన్నారు కానీ కొన్ని బస్సులే ఫ్రీ అన్నారు చాలా బస్సులు ఏదైతే మరి ఫ్రీ లేవు అట్లాగే బస్సులు పెంచాల్సిన బాధ్యత ఉంది ఇవాళ మనం సోషల్ మీడియాలో మనం చూసుకున్నట్లయితే మహిళలందరూ కూడా దెబ్బలాడుకున్న పరిస్థితి మొత్తం చాలా చోట్ల ఇబ్బంది పడుతున్న పరిస్థితి వాటిని పెంచాల్సినటువంటి పరిస్థితి ఉంది అట్లాగే తల్లి దీవన పథకాల్లో చాలా మందికి ఉన్నదో టెక్నికాలిటీస్ అడ్డు పెట్టుకుని చాలా మందికి డబ్బులు ఏదైతే ఉందో వీడు మానేశారు అలాగే రైతు రైతుబంధు ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్ రైతు బంధు ఒప్పించి స్టేట్ గవర్నమెంట్ మరి రైతు బంధు పథకాన్ని ఏదైతే ఉందో అమలు చేయటం లేదు అట్లాగే విద్యార్థులకి నిరుద్యోగులకి ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో వాళ్ళకి కూడా అది అమలు చేస్తాననేటువంటి మా ప్రశ్న ఎక్కడ కూడా లేదు ఇంకా ప్రధానంగా మనం చూసినట్లయితే వ్యవసాయ కూలీలు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఎన్ఆర్జీఏ నిధులు అన్నట్ల కూడా చాలా వరకు తగ్గించేశారు ఎన్ఆర్జీఏలో మొత్తం కనీస వేతనాన్ని అమలు చేయమని చెప్పేసి అందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉంటే దానికోసం కనీసం మాట్లాడేటటువంటి పరిస్థితి అట్లాగే కక్ష సాధింపులు ఏవైతే చాలా విపరీతంగా పెరిగిపోయాయి అది వైసీపీ ప్రభుత్వం కార్యకర్తల మీద అవ్వచ్చు లేదా లెఫ్ట్ పార్టీ కార్యకర్తల మీద అవ్వచ్చు ఆ రోజు జగన్మోహన్ గారు వస్తా జగన్మోహన్ రెడ్డి గారు వస్తూ ఉంటే ఏ రకంగా అయితే వామపక్ష కార్యకర్తలందరినీ కూడా ఇళ్లలో నిర్బంధించారో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వస్తూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష కార్యకర్తలని ప్రతిపక్ష నాయకులు అందరినీ కూడా ఇళ్ల దగ్గర బంధిస్తూ ఉన్నారు తప్పుడు కేసులు పెడతా ఉన్నారు ఈ రకంగా రాష్ట్రం అంతా కూడా అల్లకొల్లో ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది ఈ యొక్క ఇచ్చేటువంటి హామీల్ని పాక్షికంగా అమలు చేయడం అనేది చూస్తూ ఉన్నది తెప్పించి వాళ్ళు పూర్తిగా అమలు చేసేటటువంటి పాపాలు పాలేదు అందుచేత ఈ యొక్క ప్రజల యొక్క సమస్య మీద మొత్తం అందరినీ కూడా కేంద్రీ మొత్తం సైతన్యవంతం చేసి ప్రజా ఉద్యమాలే ఈ యొక్క రాష్ట్రంలో ప్రత్యామ్నాయం అని చెప్పేసి మేము ముందడుగు చేస్తూ ఉన్నాం ఎందుకంటే మరి వాళ్ళే వాళ్ళు ఇక్కడ బాహ్యమయ్యి అక్కడ ఏదైతే ఉందో దోస్తు ఏదైతే ఉందో కడతా ఉన్నారు అందుచేత వీళ్ళ యొక్క అవకాశవాద రాజకీయాలని ప్రజలకు ఏదైతే ఉందో మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం ప్రజలను భూములు ఆదివాసీలందరినీ కూడా మరి భూముల నుంచి ఖాళీ చేయించడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ల్యాండ్ టైకింగ్ యాత్ర యాక్ట్ని ఏదైతే ఉందో మారుస్తామని చెప్పి అన్నారు కానీ లాస్ట్ ఈజీగా దానికి ఏదైతే ఉందో కొంత రంగు మార్చి దాన్ని ఏదైతే ఉందో అమలు చేస్తూ ఉన్నారు ఇవాళ్ళకి భూములు రిజిస్ట్రేషన్ అవ్వాలి అంటే చాలా మంది చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి గిరిజను భూముల్ని వలస మరి ఆక్రమించుకొని మరి మాకు పట్టాలు ఉన్నాయి దస్తాలు ఉన్నాయని చెప్పేసి బెదిరించి బెదిలించి భూముల్ని ఆక్రమణ చేస్తూ ఉన్నారు ఎస్సీ ఎస్టీలకు ఇచ్చేటువంటి విధులు ఏవైతే అవి అమలు చేయట్లేదు అట్లాగే ఆదివాసీ గ్రామాల్లో ఉన్నటువంటి నాన్ షెడ్యూల్ ఏరియా ఆదివాసీల్ని షెడ్యూల్ ఏర్యా కలపాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈ శ్రీకాకుళం దగ్గర నుంచి ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లా వరకు కూడా ఉన్నటువంటి గిరిజన గ్రామాలన్నట్లు కూడా ఏజెన్సీ ఏరియా ఆనుకొన్నట్టు గ్రామాలన్నట్లు కూడా ఏజెన్సీలో కలపాలని చెప్పేసి చాలా కాలంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం అలాగే ప్రత్యేకించి కాకినాడ మండలంలో కాకినాడ జిల్లాలో పెదవారాపురం మండల కేంద్రంగా ఏర్పాటు చేసి దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లాగే ఆదివాసీ ప్రాంతాల్లో వాళ్ళకు సంబంధించినటువంటి భూమి అన్నింటినీ కూడా వన్ ఆఫ్ ది సెవెంటీ ఎయిట్ని పక్కన పెట్టి మొత్తం భూమాఫియాలకి అట్లా మైనింగ్ మాఫియాలకి లీజులకి ఇచ్చేస్తూ ఉన్నారు గతంలో మైనింగ్ల కోసం మాట్లాడినటువంటి జనసేన నాయకులు కానీ లేదా చంద్రబాబు నాయుడు గారు గాని తెలుగుదేశం నాయకులు కానీ వీళ్ళందరూ కూడా ఆ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మైనింగ్ అన్నింటినీ కూడా చాలా త్వరితగతే ఏదైతేందో తోరేస్తా ఉన్నారు అందుచేత ప్రజల యొక్క సమస్యల మీద మేము ప్రజా ఉద్యమాల ద్వారానే ఈ యొక్క వీళ్ళందరికీ కూడా బుద్ధి చెప్తామని చెప్పి అంటూ ఉన్నాం ఏమైనా సనాతన ధర్మాన్ని బెజారి వేసుకొని మరి పవన్ కళ్యాణ్ గారు తిరుగుతూ ఉన్నారు నిజంగా ఒకప్పుడు మరి కమ్యూనిస్టులు అన్నారు ఉన్నారు మళ్ళీ ఇప్పుడు ఏదైతే ఉందో మరి సనాతన ధర్మం పేరుతో మొత్తం తిరుగుతూ ఉన్నారు మరి సనాతన ధర్మాన్ని ఏదైతే ఉందో ఏ ధర్మం ఉన్నా సరే అభివృద్ధి అవుతూ ఉండాలి తప్పించి మళ్ళీ వెనక్కిన వల్ల ఏదైతే ఉందో చరిత్రలో ఎక్కడ లేదు మరి ఈయన ఏదైతే వెనక్కి తీసుకెళ్తానని చెప్పేసి చెప్తా ఉండడం క్రమంలో ఎవరు మత రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో దిద్దడానికి రుద్దడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు దీన్ని సిపిఎం లో లిబరేషన్ పార్టీ చాలా గట్టిగానే ఎదుర్కొంటే మత రాజకీయాలకు వ్యతిరేకంగా ఇక్కడ ప్రజా ఉద్యమాలు వామపక్ష ఉద్యమాలు జరిగినటువంటి ఆంధ్ర తెలుగు ప్రజానికి ఏదైతే ఉన్నదో దాని అంత మేలు నమ్మరు కాబట్టి రాబోయే కాలం ఏదైతే ఉన్నదో ప్రజలందరూ కూడా సమయక్తమయ్యి ఈ యొక్క తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమికి అట్లాగే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి ఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాల ద్వారానే ఆ ప్రచారం నిర్మించాలని చెప్పేసి సిపిఎం లిబరేషన్ పార్టీ పూర్తిగా ప్రయత్నం చేస్తూ ఉంది అందులో భాగమే ఈ యొక్క రాష్ట్ర మహాసభల్లో దీని తీర్మానాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం